హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. మీరు ఎలా ఉన్నారు నాకు కామెంట్ చేసేయండి. టంటడాయ్. కనిపించినాయా? చీరలు తీసుకున్నాను వరలక్ష్మి వ్రతానికి. దీంట్లో ఏ చీర బాగుందో కామెంట్ చేయండి. ఆన్లైన్ అనమాట, మీషోలో తీసుకున్నాను నేను. చీర వచ్చేసి మొత్తం ఫుల్ అంతా వర్క్ వచ్చింది, సిల్క్ షైనింగ్ సిల్క్ వచ్చింది. బాగుంది కదా చీర. మొత్తం చీర అంతా ఇలా వర్క్ వచ్చిందనమాట. బాగుంది కదా. ఇక్కడ మామూలుగా మనకి ఇలా ఫినిష్ కట్ వచ్చింది, నాకు ఎప్పుడు చీరలకి ఇలా రాలేదు, బాగా అనిపించింది. మొత్తం కింద అంచుకి మొత్తం ఫుల్ వర్క్ ఇచ్చాడనమాట. లంగావానికైనా లేకపోతే నార్మల్, నాకైతే నన్ను అడిగితే చీరలకే బెటర్, బాగుంటుంది. ఇది లైట్ కలర్, సేమ్ అన్నీ ఒకటే మోడల్ చీరలు. అమౌంట్ ఎంత పడుతుందో నాకు కామెంట్ చేయండి, నేను కరెక్టో కాదో నేను లైక్ చెప్తాను. మొత్తం చీర అంతా పూస వర్క్ వచ్చింది. జాకెట్స్ అయితే నేను స్టిచ్చింగ్కి ఇచ్చేసాను, అంటే వరలక్ష్మి వ్రతానికి లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి స్టిచ్చింగ్కి ఇచ్చేసాను. ఇది బాగుందా? మూడాట్లో ఏది బాగుందో కాంబినేషన్ చెప్పండి. సేమ్ మొత్తం ఆల్మోస్ట్ అన్ని చీరలకి ఇలాగే వచ్చింది. బాగుంది వర్క్. దీనికి వర్క్ మారింది కొంచెం. ఈ చీరకి జాకెట్ ఓకే, చీరకు కూడా సేమ్ జాకెట్. ఈ చీరకు వచ్చేసి సేమ్ ఇదే జాకెట్ వచ్చింది దీని కాంబినేషన్. కానీ ఈ జాకెట్ నేను స్టిచ్చింగ్కి ఇచ్చేసాను కదా, నార్మల్గా మీకు చెప్తామని చెప్పేసి వీడియో తీస్తున్నాను నేను. ఎలా ఉందనిపించింది? అమౌంట్ వచ్చేసి చాలా తక్కువ పడింది అనమాట. పర్లేదు, మిడిల్ క్లాస్ వాళ్ళకి మనకు లాంటి వాళ్ళకి కొంచెం పర్లేదు, సరిపోద్ది. క్లాసిక్గా ఉంటాయి చీరలు, బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ పంపుతాను. సరే, నాకు ముందు ఈ చీరకి కన్నా క్లాత్ కన్నా ఈ వర్క్ చాలా బాగా నచ్చేసింది, చాలా అంటే చాలా.
ఈ చీర నాదనమాట. బాగుంది కదా కలర్, మనకి లైటింగ్కి షైనింగ్ కూడా కనిపిస్తుంది. లైటింగ్కి షైనింగ్ వస్తుంది. నైట్ మాట అయితే సూపర్ ఉంటుంది అసలు చీరకి ఎక్కడ కదా.
నాకు చీరలు అంటే చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా. సపోజ్ నీకు డబ్బు కావాలా చీరలు కావాలంటే మెయిన్ పాయింట్ నేను తీసుకునేది చీరలు తీసుకుంటా. నాకు చీరలు అంటే అంత ఇష్టం. ఒకలాంటివి తీసుకున్నావు ఏంటక్క అంటే ఇవి నాకు కాదు, ఓన్లీ నాకు దాంట్లో ఎల్లో కలర్ చీర ఒకటి, మిగిలినవి మా ఫ్యామిలీ మెంబర్స్కి తీసుకున్నాను. సేమ్ ఒకలాంటివే కట్టుకుందామని చెప్పేసి. మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చేసినాయి. కొంచెం వాయిస్ డిస్టర్బ్గా ఉన్నా ఏం ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే నా దగ్గర ఏం సెట్టింగ్స్ లేవు, అందుకే నార్మల్గానే తీసేసాను. ఓకే అయితే ఫ్రెండ్స్, మీకు చీర ఎలా అనిపించిందో, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అయితే బాయ్ బాయ్.